అందరికీ నమస్కారాలు. నేటి పోటీ వ్యవస్థ గురించి అందరికీ తెలుసు. పిల్లల ప్రతిభే వారికి ఉద్యోగాలు సాధిస్తాయని తెలుసు. మన పిల్లలకి మనం గైడెన్స్ అందించినంతగా ఇంకెవరు గైడెన్స్ అందించలేరనేది కూడా నాకు నమ్మకం. కాబట్టి మన కర్తవ్యం, మన లక్ష్యం, మన ఆశయం పిల్లల తాలూకా శ్రేయస్సే కావున వారి మీద మన తాలూకా శక్తి యుక్తుల్ని పెట్టి వారిలో ఉన్న శక్తి సామర్థ్యాల్ని మరింత మెరుగుపరచగలిగినటువంటి అవకాశాన్ని కల్పించాలని నా కోరిక. అప్పుడే వారు విజయాలు సాధించగలరు. మన అభిలాష పిల్లల శ్రేయస్సే మనకి జయం. అందుకు ఎన్నో కష్టాలు, ఎంతో ధనము, ఎన్నో త్యాగాలు చేస్తాం. పోటీ పరీక్షలో విజయాలు రానందున ఆందోళన చెందుతున్నాము. అడ్డంకులు కేవలం పిల్లలపై శ్రద్ధ చూపిన తల్లిదండ్రులు, పిల్లలు అభిరుచి రంగంలో అదృష్టవశాత్తు చేరిన పిల్లలు మాత్రమే ఉద్యోగాలు సాధిస్తారన్నది గణాంకాల ప్రకారంగా తెలుస్తుంది. మన పిల్లల్లో విద్యా ప్రమాణాల్లో ఉన్న అడ్డంకులను తొలగిస్తే వాళ్ళు కూడా అద్భుతాలు సాధించగలరు అన్నది నా బోధన సారాంశంలో నేను గ్రహించాను. లోపాలు సవరణ చేయాలి. నాణ్యత లేని విద్యా వ్యవస్థలో చేర్పించడం, లాభార్జన చేయగల సంస్థలో పిల్లలకు అధిక ఫీజు చెల్లించిన వారి ప్రోగ్రెస్ని మనం కనుక్కోకపోవడం, నిపుణుల సలహాలతో పర్యవేక్షణకు ప్రాధాన్యత ఇవ్వకపోవడం, మన శక్తితో మంచి విద్యా నైపుణ్యం అందించే గల శక్తి మనకున్న మనం వాటి జోలికి వెళ్ళకపోవడం, మేధావులతో కౌన్సిలింగ్ గైడెన్స్ ఇప్పించకపోవడం, ఇలాంటి కొన్ని కారణాలతో వాళ్ళు ఉద్యోగాలు రాలేటం లేదే కానీ వీటిని కానీ మనం సరిచేయగలిగితే ఖచ్చితంగా ఉద్యోగాలు సాధించగల శక్తి మన యువతలో ఉంది. పిల్లల సృజనాత్మకత, పేదరికము గ్రామాల్లో ఉన్న మన పిల్లల్లో శారీరక మానసిక బలాలు సమతౌల్యంలో ఉండి వాళ్ళు చదువుకునే సామర్థ్యాలు ఇంకా బలంగా ఉన్నాయి. వారికి అందించాలే కానీ సాధించగలిగిన శక్తి వాళ్ళలో ఉన్నది నా నమ్మకం, విశ్వాసం. మంచి ప్లాన్ కానీ అందిస్తే, మంచి సహకారం కానీ అందిస్తే వారు కూడా ఉద్యోగాలు ఖచ్చితంగా సాధించగలరు. నా ప్రయత్నాలు, నేను సామాన్యుడినే. నా రాష్ట్ర అవార్డు సమయంలో అధికారులు అందించిన ప్రోత్సాహం నేను నా ఇంట్లో విద్యార్థులపై తల్లిదండ్రుల పాత్ర పోషించాను. ఇంట్లో ఉండే పరిస్థితులు నాకు తెలుసు కాబట్టి, నేను గ్రామీణ వాతావరణంలో పుట్టిన వ్యక్తిని కాబట్టి ఆ పరిస్థితుల్లో వాళ్ళ తాలూకు సామర్థ్యాల ప్రకారంగా, వాళ్ళ శక్తియుక్తుల ప్రకారంగా స్లో లెటర్స్ తక్కువ ప్రశ్నలు, ఫాస్ట్ లెర్నర్స్ ఎక్కువ ప్రశ్నలు ఇచ్చి ఎంకరేజ్ చేసి వాళ్ళలో ఉత్సాహాన్ని కల్పించిన కారణంగా ఉమ్మడి రాష్ట్రంలో ఎవరూ సాధించలేనటువంటి అత్యధికమైనటువంటి మార్కులు, శతశాతం ఉత్తీర్ణము ప్రభుత్వ జూనియర్ కళాశాల సాధించడంతో ఆ పిల్లలే నాకు అందించారు అవార్డుని. అంత శక్తివంతులు మన పిల్లలు. సాధనతో విజయం, శక్తికి నశింపు లేదు. మనం చైతన్యం పొందాలి, చైతన్యం పిల్లలకు కల్పించాలి. పిల్లల్లో ఉత్సాహము, సహకారము, నిపుణులు చెప్పిన ప్రకారము చేయాలి. వారిలో దాగి ఉన్న అభిరుచి రంగాన్ని గుర్తించి ఆ రంగంలోనే వారి ప్రతిభా సామర్థ్యాలు పెంచాలి. అప్పుడే వారు విజయాలు గ్యారంటీగా సాధించగలరు. నిపుణుల సలహాలు అవసరం. మనం ఒకప్పుడు విద్యార్థులమే. పిల్లలు హై స్కూల్ స్థాయి అంశాలపై ఏర్పడిన పొరలు తొలగించాలి. ఆ పొరలలో నిత్య జీవిత సంఘటనలను మనం జోడించి వారు హై స్కూల్ స్థాయి వరకు నేర్చుకున్న అంశాలను మనం వారికి అందించగల శక్తి తల్లిదండ్రులకు ఉంది. నేను రాసిన వివిధ నోట్సులు పరిశీలించండి, చెప్పిన ప్రకారము వాటిని పిల్లలతో చేయించండి. ఆ సాధనతో ఓ రోజు ఒక గంట సమయం పిల్లలతో మాతృమూర్తులు కాలక్షేపం చేసి కృషి సాధన చేయిస్తే వారు విజయాలు సాధించగలరు. యువత తపన, మనం వారిలో ఉత్సాహకర వాతావరణం కల్పించలే కానీ ఎలా వారు విద్యా ప్రమాణాలు పెంచగలరో మనకి ఆనందపరుస్తారు, సంతోషపరుస్తారు, ఉత్సాహపరుస్తారు. వారికి ప్లాన్ ఇవ్వటం లేదు, మనం కౌన్సిలింగ్, కెరీర్ గైడెన్స్ ఇవ్వటం లేదని నాకు భావం. ఆ రెండు అందిస్తే వారిలో వారు కీ నోటింగ్ తయారు చేసుకుంటారు, ఆత్మవిశ్వాసం పెంచుకుంటారు, మాక్ పరీక్షలు, మోడల్ పరీక్షలు రాస్తారు, స్వీయ మూల్యాంకనం చేస్తారు, అంకిత భావంతో చదువుతారు, సాధించాలనే కోరికలు పెంచుకుంటారు, సమయస్ఫూర్తితో వ్యవహరిస్తారు, విశ్లేషణ సామర్థ్యాలు సాధిస్తారు. అంత శక్తి నేను గమనించాను యువతలో. కానీ వాళ్ళకి మనం ప్రోత్సాహం పాజిటివ్ వేలో ఇవ్వటం లేదేమో అనేది నిపుణులతో సంప్రదించండి, నిపుణులతో ఆలోచించండి. ముగింపు: పిల్లల భవిష్యత్తు కోరే పెద్దలు, విద్యావంతులు మీడియా సమక్షంలో నా భావాలను వివరించే అవకాశము కల్పించండి. నా మెటీరియల్ చదివి సూచనలు, సలహాలు అందించే ప్రార్థన, ప్రేరణ ద్వారా విజయము. నా ఆలోచనలు విశ్లేషించండి. నేను మీ శ్రేయస్సు కోరే వ్యక్తినే తప్పించి మీకు చెడు సలహా ఇచ్చే వ్యక్తిని కాదు. ఇవన్నింటినీ మీరు మీ కుటుంబ సమక్షంలో, మీ యూనిట్ సమక్షంలో, మీ పెద్దల సమక్షంలో, మీడియా సమక్షంలో విశ్లేషించి మీకు వీలైనంత వరకు మీ పిల్లలకి ఎంత శక్తి అందించాలో అంత శక్తి అందిస్తారని నా కోరిక. నా పేరు ఇమంత బైరాగి, ఎంఏ ఎంఈడి, రాష్ట్ర అవార్డు గ్రహీత. నా కాంటాక్ట్ 9908354090.